Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ సొరకాయ హల్వా అండి. ఈ హల్వా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం క్యారెట్తో చేసుకుంటే ఏ టేస్ట్ వస్తుందో దానికి డబల్గా ఉంటుందండి. ముందుగా లేత సొరకాయ తీసుకోవాలండి. ఈ స్వీట్కి ఖచ్చితంగా లేత సొరకాయ అయితేనే చాలా బాగుంటుందండి. లోపల గింజలు లేకుండా తీసుకోవాలండి. ఇప్పుడు పైన స్కిన్ మొత్తం ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తురుముకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు క్యారెట్ హల్వాకి అదేవిధంగా సొరకాయ హల్వాకి తేడా అయితే కనిపెట్టలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలను తీసుకొని తురిమేసుకోవాలండి. మీరు ఏ సైజులో అయినా తురుముకోవచ్చండి. సన్నగా ఈ విధంగా తురుముకోవాలండి. ఇప్పుడు మొత్తం కాయను ఈ విధంగా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఉంటుందండి, దాన్ని ఏమీ పిండనవసరం లేదండి, అలానే డైరెక్ట్గా తీసుకోవచ్చు. కొంతమంది వాటర్ అంతా పిండేసి తీసుకుంటారండి, ఏం పర్లేదండి. అలానే తీసుకున్నా కూడా మనకి ఇలా ఉడికిపోతుందండి. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ కరెక్ట్గా వాటర్తో తీసుకున్నా కూడా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని సొరకాయ తురుము యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 1 గ్లాస్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. అంటే కొలతలలో అయితే హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. కలుపుతూ ఉండాలండి, అడుగు మాడకుండా. మనకి మిల్క్ చాలలేదు అనుకుంటే మరి కాస్త యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. చక్కగా మెత్తగా ఉడికిపోవాలండి సొరకాయ అనేది. హల్వా ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు మనం వేసిన పాలు మొత్తం ఇనికిపోయాయండి. ఇలా ఇనికిపోయేటప్పుడు మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. షుగర్ ప్లేస్లో మనం బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఏది నచ్చినా అది యాడ్ చేసుకోవచ్చండి. నేను షుగర్ యాడ్ చేశానండి. ఇప్పుడు షుగర్ మొత్తం కరిగే విధంగా గరిటతో కలుపుతూ ఉండాలండి. చూడండి, చక్కగా షుగర్ కూడా కరిగిపోయింది. చక్కగా ఈ విధంగా మనకి హల్వా అనేది దగ్గర పడినప్పుడు కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. మీరు వద్దు అనుకుంటే ఫుడ్ కలర్ని స్కిప్ చేయండి, పర్వాలేదు. ఫుడ్ కలర్ యాడ్ చేస్తే కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. చక్కగా తేమ లేకుండా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మధ్య మధ్యలో కాస్త నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మరొక 5 మినిట్స్ వరకు ఇలానే వేపుకోవాలండి. హల్వా టేస్టీగా బాగా రావాలంటే ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి. మనం నెయ్యి యాడ్ చేసేటప్పుడు ఒకేసారిగా యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇదే ప్రాసెస్ ఒక 3 మినిట్స్ వరకు చేసామంటే మనకి టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇదైతే గుర్తుపెట్టుకొని చేసుకోండి.
మనకి హల్వా అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసేసి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేపకుండా డైరెక్ట్ అలానే యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ హల్వాకి. ఇప్పుడు మనకి కరెక్ట్గా హల్వా అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఒక్కసారి మొత్తం డ్రై ఫ్రూట్స్ కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన సొరకాయ హల్వా రెడీ అయిపోయిందండి. మీరు ఎవరికైనా ఇంట్లో పెట్టి చూడండి, పేరు చెప్పకుండా అస్సలు కనుక్కోలేరండి సొరకాయ హల్వా అంటే. అంత రుచిగా టెక్చర్ కానీ అదేవిధంగా టేస్ట్ కానీ అంత సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ సింపుల్గా అయిపోయే రెసిపీ ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఓ లైక్ చేసి వెళ్ళండి.